హాయ్ అందరికీ నమస్కారం. నా పేరు రుచిరాశ్రీ. నేను ఫస్ట్ క్లాస్ చదువుతున్నాను. నేను ఈరోజు కొన్ని పదాలు చదువుతా.
ఓకే, వెరీ గుడ్. చదువుతావా? ఆ, నీ పేరు చెప్పు హేమలత.
చదువుతా. హేమలత.
హాయ్ అందరికీ నమస్తే చెప్పి.
హాయ్ అందరికీ నమస్తే. హేమలత నా పేరు హేమలత.
ఓకే, ఉమ్.
సెకండ్ క్లాస్ చదువుతున్నాను చదువుతున్నాను ఇవి చదువుతాను.
చదువుతున్నావా? ఆ, ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు? ఆ పదాలు చదువుతావు. ఓకే ఫ్రెండ్స్, రెండవ తరగతి వర్క్ బుక్లోని సెమిస్టర్ వన్ చిలకల్లారా చిలకల్లారా అనే గేయానికి సంబంధించినటువంటి అక్షరాలను గుర్తిస్తూ ఈ పిల్లలు చదివే ప్రయత్నం చేపిద్దాం. ఓకే ఓకే రుచి, చదువుతావా?
చదువుతాం సార్.
ఏం పాఠం అది?
చిలకల్లారా చిలకల్లారా.
వెరీ గుడ్, చిలకల్లారా చిలకల్లారా. ఓకే, చదివే ప్రయత్నం చేయమ్మా. చదువు తప్పులు లేకుండా నీట్గా.
కిటికీ, కీటకం,
Very good,
గిలక, గీతం,
very good,
చిలక, చీమ,
very good,
జింక, జీడి,
very good,
Kadiyam, డీల,
very good, very good,
Vani,
very good.
వాటాణి,
బఠానీ, వెరీ గుడ్.
తీది,
తిథి,
తీగ,
very good,
Divi,
very good,
దీపం, నింగి, నీడ,
very good, very good.
పిడి,
పిడి,
పీట,
very good,
బిడియం,
very good,
వీణ,
very good,
మిరప, మీసం,
very good, very good,
Ravi,
very good,
Veera,
very good,
లిపి, లీల,
very good,
Vima Vimala,
very good,
Veena,
very good,
Sirisha, Seelam, ఋషి, Sheela,
very good, very good, very good, very good.
See Siri, sesame,
Siri, sesame, very good.
సామం,
సామం అదే ఏ గుడింతంలో వస్తుంది అది?
కల్ హావడంతలో,
వెరీ గుడ్. హా గుడింతంలో ఏంది అది?
హామం,
హామం కాదు, హిమం.
హిమం, హీనం.
హీనం. Very good,
రాలి రవలి.
very good,
కదలి ఫలం.
very good. కదలీ ఫలం. వెరీ గుడ్, బాగా వెరీ నైస్. చాలా చక్కగా చదివావు రుచిరా. అందరికీ హాయ్ చెప్పు.
హాయ్.
అందరికీ హాయ్.
మరి హాయ్.
తప్పులుంటే తప్పులుంటే మన్నించండి.
తప్పులుంటే మన్నించండి.
ఈసారి వీడియోలో బాగా చదివే ప్రయత్నం చేస్తా.
ఈసారి వీడియోలో బాగా చదివి ప్రయత్నం చేస్తా.
అక్కడ బిలు హేమారా నువ్వురా. ఈ అమ్మాయి రెండో తరగతి హేమలత. ఈ అమ్మాయి కూడా ఈ అక్షరాలను తేడాలను గుర్తిస్తూ చదివే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఓకే, కర్ర తీసుకో.
చదివి.
చదువు, రెడీ,
కిటికీ, కీటకం, గిలక, గీతం, చిలక, చీమ, జింక, జీడి, కడియం, డీల, వా వాణి, బఠానీ,
జరగండి.
తిథి, తీగ, దివి, దీపం, నింగి, నీడ, పిడి, పీట, బిడియం, బీర, వీర, మిరప, మీసం, రవి, వీర, లిపి, లీల, విమల, వీణ, వీణ, శిరీష, శీలం, ఋషి, శీల, సిరి, సీసం, హిమం, హీనం, రవ రవలి, కదలి ఫలం.
హాయ్, అందరికీ నమస్తే.
హాయ్, అందరికీ నమస్తే. ఈ ప
ఈ పదాలు చదివాము.
ఈ పదాలు చదివాము.
మళ్ళీ మరో వీడియోతో
ఈ మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.
మీ ముందుకు వస్తాం.
మేము బాయ్.
బాయ్.
బాయ్.